హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా ఇంటి అభిరుచి ఛానల్కి స్వాగతం. మా ఇంటి అభిరుచి ఛానల్ తరపున మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మన ఛానల్లో నేను పెట్టే వీడియోలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఇలా చేయడం ద్వారా నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు మన ఛానల్లో ఉగాది పచ్చడి తయారీ విధానం ఎలా అని చేసి చూపించబోతున్నానండి. రండి వీడియోలోకి వెళ్దాం. మీరు ఇక్కడ చూసారంటే నేను తక్కువ పదార్థాలు తీసుకున్నానండి. మీరు ఎక్కువగా చేయాలనుకుంటే దీన్ని మీరు డబల్ చేసి మీరు ఎక్కువగా చేసుకోవచ్చు. ఇప్పుడు తయారీ విధానం ఎలా అని చూద్దామండి. ఇక్కడ నేను మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకున్నానండి. దాంట్లో బెల్లం పొడిని వేస్తున్నాను. తరువాత మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. తరువాత చింతపండు రసాన్ని వేస్తున్నానండి. తరువాత మిరియాల పొడి వేస్తున్నాను. తరువాత రాళ్ళ ఉప్పు వేస్తున్నానండి. తరువాత వేప పువ్వు వేస్తున్నాను. దీన్ని బాగా కలపాలి. మనం వేసిన పదార్థాలన్నీ కలిసేలా కలపాలి. తరువాత దీంట్లో అరకప్పు నీళ్లు వేస్తున్నానండి. దీన్ని కూడా ఒకసారి కలపాలి. అంతేనండి, ఉగాది పచ్చడి తయారైపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఇంటి అభిరుచి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు.